నమస్తే, welcome to Bel TV, voice of voiceless. Nalgonda పార్లమెంటులో నామమాత్ర పోటేనా? అనూహ్యంగా బీజేపీ పుంజుకుంటుందా? బీఆర్ఎస్ డమ్మీ క్యాండిడేట్నే పెట్టిందా అనే చర్చ ఇప్పుడు నాగార్జున నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి నల్గొండ పార్లమెంటును సునాయాసంగా కాంగ్రెస్సే మళ్ళీ గెలుస్తుందనే అభిప్రాయము బలంగా వినిపిస్తూ ఉంది. అందుకు ప్రధానమైనటువంటి కారణాలు, ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఉండదా, ఎందుకు ప్రతిపక్ష పార్టీలు సరైనటువంటి అభ్యర్థిని నిలపలేదు అనే ఆసక్తికరమైనటువంటి చర్చ నల్గొండ పార్లమెంట్లో చూసుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో jana reddy తనయుడైనటువంటి raghuveerareddy గెలుపు సునాయాసంగా అవుతుందా, భారీ మెజార్టీ వరకు దూసుకెళ్తురా అనే ప్రచారం కూడా ఉధృతమైంది. ఇటువంటి సందర్భంలో రాజకీయ అనిస్థితి నల్గొండ పార్లమెంటులో స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడ హడావుడి కానీ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హడావుడి ఈ పార్లమెంటులో కనిపించకపోవడం అందుకు కారణమా? బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు, కీలక క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులంతా బీజేపీ ఇటు కాంగ్రెస్ వైపు వెళ్లాల్సిందేనా అనే సందేహంతో ఎటు పోలేక అవకాశం ఉన్నటువంటి వారు ఇప్పటికే జాయినింగ్ అయి, అవకాశం లేనటువంటి వారు తీవ్రమైనటువంటి సందిగ్ధంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు ఎటువైపు మలుతాయి, ఏ మలుపులు తిరిగే అవకాశాలు ఉందనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. నల్గొండ పార్లమెంటు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఉన్నప్పటికీ, గత కొన్ని దశాబ్దాలుగా గెలుచుకున్నప్పటికీ ఇక్కడ ప్రధానంగా 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో ప్రధానమైనవి 5 నియోజకవర్గాలు పూర్తిగా రైతాంగ ఆధారపడి జీవిస్తున్నటువంటి, వ్యవసాయ ఆధారంగా జీవిస్తున్నటువంటి నియోజకవర్గాలే ఇక్కడ ప్రధానంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కృష్ణా పరివాహక ప్రాంతమైనటువంటి ప్రదేశం. ఇక్కడ పూర్తిగా కృష్ణా జలాలను వినియోగించుకొని పంటలపై ఎక్కువ ఆధారపడుతూ సామరస్యంగా ఉండేటువంటి ఆ ప్రాంతం ఈ కృష్ణపట్టి ప్రాంతం. ఇక్కడ మెయిన్ ముఖ్యమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి పట్టును ఎవరైతే సాధిస్తారో వారే సునాయాసంగా నల్గొండ పార్లమెంటును గెలుచుకోవడానికి ప్రధానమైనటువంటి ఆధారాలు, అవకాశాలు ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ బలమైనటువంటి నేతనే ఎప్పుడు ఎన్నుకుంటూ వస్తున్నటువంటి ప్రాంతము నల్గొండ నియోజకవర్గం ప్రాంతం. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఈ రాజకీయ అనిశ్చితి ఎందుకు ఏర్పడిందనే సందేహం కూడా కలుగుతూ ఉంది. అందుకు ప్రధాన ప్రత్యర్థి పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ డమ్మి క్యాండిడేట్ను పెట్టడమే ఈ రాజకీయ అనిశ్చితికి ప్రధాన కారణమైనటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. వాస్తవానికి నల్గొండ పార్లమెంటు కాంగ్రెస్కు కంచుకోట. గత పార్లమెంట్ ఎన్నికల్లో మనము చూసినట్లయితే పార్లమెంట్ ఎన్నికల్లో 6 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ పార్లమెంటు స్థానాన్ని మాత్రం కాంగ్రెస్ స్వల్ప మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి. అప్పుడు కూడా ఆ క్యాండిడేట్ ప్రకారమే అభ్యర్థి యొక్క ఎంపికలోనే బీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదమే ప్రధాన అంశంగా ఆనాడు చర్చ కూడా జరిగింది. అదే కూడా వాస్తవం కూడా. డబ్బున్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, ఇక్కడ పరిచయం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి జిల్లా మంత్రి, అప్పటి మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి ప్రయోగించినటువంటి ప్రయోగం పూర్తిగా విఫలమైంది, గెలిపించుకోలేకపోయారు. సునాయాసంగా బలమైనటువంటి నేతగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి భారీ మెజార్టీ, భారీ సపోర్ట్ కూడా దొరికి ఆయన స్వల్ప మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి. అయినప్పటికీ మళ్ళీ తీరు మారకపోవడం ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఇక్కడ రివర్స్ అయినాయి. 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పూర్తిగా ఓటమి చెందింది గత అసెంబ్లీ ఎన్నికల్లోనే, గత 3 నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలే. ఒకే ఒక నియోజకవర్గం సూర్యాపేట నియోజకవర్గం, అక్కడ కూడా అత్యవసరు మెజార్టీతో గెలవడం జరిగింది. అది పెద్దగా పోల్చుకుంటే పెద్ద మెజార్టీ కూడా కాదు అనే అభిప్రాయం కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి బీఆర్ఎస్ క్యాండిడేట్ని బలమైనటువంటి వ్యక్తిని నిలుపుతారని క్యాడర్ కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో వచ్చినటువంటి కాంగ్రెస్ గాలి, నల్గొండ జిల్లాలో వచ్చినటువంటి కాంగ్రెస్ సపోర్ట్ గాలి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి వ్యతిరేకతతో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కేడర్ కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తమ సత్తాను చాటుతుందని, గతంలో 6 నియోజకవర్గాల్లో ఓటమి చెందినటువంటి కాంగ్రెస్ గెలుపొందింది. ఇప్పుడు 6 నియోజకవర్గాల్లో ఓటమి చెందినటువంటి బీఆర్ఎస్ నేత బలమైనటువంటి వ్యక్తిని పెడితే వెంటనే మార్పు అనేది కూడా వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం బలంగా వినిపించినటువంటి నేపథ్యంలో అనూహ్యంగా మళ్ళీ అదే జగదీశ్వర్ రెడ్డి చక్రం తిప్పి మళ్ళీ కనీసం వార్డు నెంబర్ కూడా గెలవలేనటువంటి వ్యక్తి, ఈ నియోజకవర్గానికి కూడా సంబంధం లేనటువంటి వ్యక్తి అయిన కంచర్ల భూపాల్ రెడ్డి సోదరుడుగా పరిచయం ఉన్నటువంటి కంచర్ల కృష్ణారెడ్డిని ఇంత పెద్ద భారీ దేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గంలో ఆయనని బరిలోకి దింపడం ఇప్పుడు క్యాండిడేట్ విషయంలో పూర్తిగా విఫలమైంది బీఆర్ఎస్. ఇక్కడే ప్రధాన ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ విఫలం కావడం, ఇప్పుడు బీజేపీ వైపు కూడా బీజేపీ క్యాండిడేట్ మీద పూర్తిగా వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదము ఇప్పుడు బీజేపీ వైపు మొగ్గుతూ కొంత పుంజుకునే అవకాశము బలంగా కనిపిస్తుందనే ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇక కాంగ్రెస్ వైపు అయితే పూర్తి మెజార్టీగా ఉన్నటువంటి పరిస్థితి అది పక్కగా ఉంది. వీరితో ఇద్దరితో కూడా నామమాత్ర పోటే ఉంటుందనే చర్చ కూడా జరుగుతుండడం, కాంగ్రెస్ కూడా లైట్గా తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రాజకీయ అనిశ్చితి అయితే ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అనాసక్తికరమైనటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నాయి. దీంతో బీఆర్ఎస్ కీలకమైనటువంటి అంశం. గత కొంతకాలం క్రితమే కేసీఆర్ ఇక్కడ పర్యటించారు. ఇక్కడ భూములు నాగార్జున సాగర్ తలాపులనే ఉంది, కృష్ణానది పరివాహక ప్రాంతం, ఈ ప్రాంతం నుంచే పారుతున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతమైనప్పటికీ సాగునీరు ఇవ్వడంలో పూర్తిగా కాంగ్రెస్ వైఫల్యం చెందింది. తీవ్రంగా మంచి పట్టు, రాజకీయ పట్టున్నటువంటి jana reddy నియోజకవర్గంలో కూడా పొలాలు ఎండిపోయి తీవ్రమైనటువంటి రైతులు వ్యతిరేకతంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోతుండడంతో రైతులు కూడా తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలకు గురైనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఆసరా చేసుకుని కేఎంబీఆర్కు సంబంధించినటువంటి అంశం, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అంశం మీదనే కేసీఆర్ ఒక కార్యక్రమాన్ని ఓటమి తర్వాత భారీ కార్యక్రమాన్ని చేపట్టి నల్గొండలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అది ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ముడిపడ్డటువంటి అంశం. ఇక కరువు పూర్తిగా నీటి భూగర్భ జలాలు ఇంకిపోయి పూర్తిగా నష్టపోయినటువంటి ప్రాంతాలను పర్యటించడానికి కేసీఆర్ కూడా వచ్చినటువంటి ప్రాంతం కూడా సూర్యాపేట, మిర్యాలగూడ నియోజకవర్గాల్లో ఆయన సుడిగాలి పర్యటనలో కూడా రైతుల నుంచి మద్దతు భారీగా వచ్చినటువంటి పరిస్థితి, లక్షలాది ఎకరాలు ఎండిపోయినటువంటి పొలాలు ఉన్నటువంటి పరిస్థితులు దాపురించిన బీఆర్ఎస్ క్యాండిడేట్ పరంగా విఫలం కావడంతో ఇప్పుడు నామమాత్రం పోటే ఉంటుందనే అభిప్రాయం కూడా బలంగా ఉంటుంది. ఆయన ఈ నియోజకవర్గానికి కాదు, ఆయన అదిగాక ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, సుపరిచితమైనటువంటి వ్యక్తి ఉన్నట్లయితే ఆ పరిస్థితులు వేరేగా ఉండే అనే అభిప్రాయము ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో అనివార్యంగా బీజేపీ వైపు దేశంలో ఏర్పడినటువంటి మోడీ ప్రభావము, రామ జన్మభూమి లాంటి వాటిని ఆసరాగా చేసుకొని బీజేపీ నెమ్మదిగా అడుగులేస్తున్నటువంటి పరిస్థితి. ఈ 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకతను బీఆర్ఎస్ పార్టీ సొంతం చేసుకోలేకపోతుంది. అడపదడప పోరాటాలు నిర్వహించినప్పటికీ, రైతుల పక్షాన నిలబడుతున్నట్టు కనిపించినప్పటికీ క్రియాశీలకమైనటువంటి ప్రతిపక్ష పాత్రను పోషించలేదనే అభిప్రాయం కూడా బలంగా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో కీలకమైనటువంటి nalgonda అసెంబ్లీ నియోజకవర్గం, nalgonda అసెంబ్లీ నియోజకవర్గమే ఇప్పుడు కీలకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ nalgonda అసెంబ్లీ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఆయన సోదరుడు భూపాల్ రెడ్డి ప్రధానంగా ఆ భూమిక ఆయనదే ప్రధానమైనటువంటి పాత్ర. ఆయన సోదరుడు కాబట్టే ఈయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అతని సోదరుడు అయినటువంటి భూపాల్ రెడ్డిపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత nalgonda అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. గతంలో 50,000కు పైగా ఓడిపోవడం జరిగింది. ఇక ఆయన ఓటమికి ప్రధాన కారణమైనటువంటి పిల్లి రామరాజు నువ్వు కాంగ్రెస్ వైపు పోతారు అనే ఆ చర్చ జరిగింది. ఒకవేళ కృష్ణారెడ్డి భూపాల్ రెడ్డి కుటుంబానికి కాకుండా మరో వ్యక్తికి టికెట్ ఇచ్చినట్లయితే ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరాలని ఇంతవరకు కూడా వెయిట్ చేసినటువంటి సందర్భంలో ఆయన అనూహ్యంగా బీజేపీ పార్టీలోకి పోవడం, అంటే ఒక 30,000 ఓట్లను సాధించినటువంటి వ్యక్తి నాయకుడు బీజేపీలో చేరడం ఇప్పుడు బీజేపీకి కింద బలాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. వాస్తవానికి నల్గొండలో అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా మంచి పట్టు బీజేపీకి ఉంది. ఇప్పుడు పిల్లి రామరాజు, ఒక బహుజన నాయకుడైనటువంటి పిల్లి రామరాజు చేయడము బీజేపీకి పట్టును పెంచింది. అక్కడ బీఆర్ఎస్ అనేది తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్లోనే కంచర్ల బ్రదర్స్ పై ఉన్నటువంటి వ్యతిరేకతతో వారంతా మరో పార్టీకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అది కాంగ్రెస్ బీజేపీనా అనే ఆసక్తి చర్చ అయితే జరుగుతూ ఉంది. బలమైనటువంటి నేతలు బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఉద్యమ కాలం నుండి నేటి వరకు కూడా కంచర్ల భూపాల్ రెడ్డికితో విభేదాలున్న పార్టీని అంటబెట్టుకుని ఉన్నటువంటి కమిట్మెంట్ కలిగినటువంటి ప్రజాప్రతినిధులు, లీడర్లుగా, నాయకులుగా చలామణి అవుతూ ప్రజల్లో మన్ననలు పొందినటువంటి వారంతా కూడా ఇప్పుడు వీరికి టికెట్ ఇవ్వడం వల్ల కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వటాన్ని నిరసిస్తూ మరో పార్టీకి వెళ్ళడానికి సిద్ధమవుతుండడంతో అక్కడ నల్గొండ అసెంబ్లీలో పూర్తిగా బీఆర్ఎస్ ఖాళీ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయంటే నామమాత్రపు పోటీ అనివార్యంగా కాంగ్రెస్ దీనివల్ల ఒకవేళ వాళ్ళు బీజేపీలకు పోయినా కాంగ్రెస్కే లాభము, వారు కాంగ్రెస్కి వస్తే మరింత లాభం జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో ఈ పరిణామాల నేపథ్యంలో వాస్తవానికి బలమైనటువంటి ప్రతిపక్షంగా ఇక్కడ ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీకి ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ఆలోచనతో కూడినటువంటి మేధావి సంపదతో రైతాంగానికి సంబంధించినటువంటి అంశంలో ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఎక్కువ మంది జనాభా కలిగినటువంటి పార్లమెంటు ఇది ప్రధానంగా చెప్పుకోవచ్చు. అనేక పోరాటాలకు నిలయమైనటువంటి నల్గొండ పార్లమెంటు ఇవ్వడంలో క్లిష్టమైనటువంటి పరిస్థితిని బీఆర్ఎస్ ఎదుర్కొంటా ఉంది. ఇటు వేరే పార్టీలోకి వెళ్ళలేక, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయలేక అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయినటువంటి నాయకులది అదే మాట ఉంది. అనేకమైనటువంటి ద్వితీయ శ్రేణి నాయకుల్లో కూడా అదే వాక్కు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రాజకీయ పరిణామాల నేపథ్యంలో పూర్తిగా న్యూట్రల్ వ్యక్తులు కూడా ప్రధానంగా ఉన్నటువంటి ఆలోచనాపరమైనటువంటి సామాజిక స్పృహ కలిగినటువంటి వారు అనేకమైనటువంటి ఈ ఒడిదుడుకులు, రాజకీయ అనిశ్చితిని చూసి మోడీ వైపు మళ్ళీ బీజేపీకి అనివార్యంగా ఓట్లు వేయడానికి సిద్ధమవుతున్నారు అనే చర్చ కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతుండడం ఇప్పుడు ప్రధానంగా నడుస్తూ ఉంది. ప్రధాన ప్రతిపక్షం విఫలం కావడం కూడా ప్రజల్లోనూ ఇటు సామాజికవేత్తల్లోనూ కొంత నిరాసక్తత అయితే కనిపిస్తూ ఉంది. అటువంటి పరిస్థితులు లేకుండా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ నామమాత్ర పోటైతే ఉంది. jana reddy తనయుడైనటువంటి raghuveerareddy గెలుపు దాదాపు ఖరారైందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తూ ఉంది. ఎక్కడ హడావుడి ఏది లేకుండా నామమాత్ర పోటీ జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా క్యాండిడేట్లకు సంబంధించినటువంటి అంశం అనే చర్చ అన్ని నియోజకవర్గాల్లో చోటు చేసుకుంది. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కనసన్నల్లో 2 నియోజకవర్గాలు, సూర్యాపేటలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక 3 నియోజకవర్గాల్లో ప్రధానంగా మాజీ మంత్రి అయినటువంటి కురవృద్ధుడు జానారెడ్డి ఆధీనంలో ఉంటాయి. నల్గొండ, ఇటు మిర్యాలగూడ, నాగార్జున సాగర్, దేవరకొండ నియోజకవర్గంలో కూడా ప్రభావాన్ని చూపగల శక్తియుక్తులు జానారెడ్డికి ఉండటం, ఇప్పుడు వ్యూహాత్మకంగా పాములు కదుపుతూ తన తనయుడిని గెలిపించుకోవడం కోసం ఆయన వ్యూహరచన చేస్తూ ఉన్నారు. నాగార్జున సాగర్లో అడ్డాను పెట్టి ఇక అందరినీ కూడా చేర్చుకునే పనిలో ఆయన నిమగ్నమైనట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఇక మంత్రులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి కూడా తమ తమ నియోజకవర్గాల్లో చేరికలపై మరి దృష్టిని పెడతారా, మరి నామమాత్ర పోటీనే లైట్గా తీసుకుంటారా అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రధానమైనటువంటి పోటీ రెండు ప్రతిపక్షాల మధ్యనే సెకండ్ కోసం, రెండవ స్థానం కోసమే ఈ రెండు పోటీ పడే అవకాశం ఉంది. బీఆర్ఎస్కు బలమైనటువంటి శక్తులు ఇక్కడ ఉన్నాయి. అనేకమైనటువంటి క్షేత్రస్థాయిలో బీజేపీ కంటే, కాంగ్రెస్ కంటే కూడా బలమైనటువంటి నిర్మాణము టీఆర్ఎస్కు ఉంది. ప్రజాప్రతినిధులు ఇప్పటికీ ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ వైపే ఉన్నారు, బీఆర్ఎస్లోనే ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది చేరినప్పటికీ మెజార్టీ క్షేత్రస్థాయి ప్రజాప్రతినిధులంతా బీఆర్ఎస్లోనే ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడు తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలకు గురవుతున్నటువంటి పరిస్థితి నల్గొండ పార్లమెంటులో చోటు చేసుకుంది. ఇటువంటి పరిస్థితులు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ తీసుకున్నటువంటి నిర్ణయము ఇప్పుడు ఇక్కడ గెలుపు కాంగ్రెస్కు అనివార్యం, నామమాత్రమే ఉంటుంది. రెండు బీజేపీ ఇటు బీఆర్ఎస్ రెండు కూడా రెండవ స్థానం కోసం పోటాపోటీ పోటీ పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందనే ఆసక్తికరమైనటువంటి రాజకీయ చర్చ జరుగుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.